బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒకసారి తన సహచరులతో కలిసి ప్రయాణం చేస్తున్నారు. దాదాపు నూట ముప్పై మంది ఆ బృందంలో ఉన్నారు. సుదీర్ఘ ప్రయాణం తర్వాత దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారితో, మీలో ఎవరి దగ్గరైనా తినడానికి ఏదైనా ఉందా అని అడిగారు. యాదృచ్ఛికంగా ఒకరి దగ్గర కొద్దిగా పిండి మాత్రం ఉంది. దాన్ని పిసికి రొట్టెల కోసం సిద్ధం చేశారు. తర్వాత చిందరవందర జుత్తుతో పొడగరైన ఒక బహుదైవారాధకుడు మేకలను తోలుకుంటూ అక్కడికి వచ్చాడు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అతన్ని పిలిచి, ఒక మేకను అమ్ముతావా, లేక కానుకగా కానీ సమర్పణ కానీ ఇస్తావా అని అడిగారు. లేదు, అమ్ముతాను అని అతను చెప్పాడు. అప్పుడు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అతని దగ్గర ఒక మేకను కొన్నారు. దాన్ని జిబహా చేశారు. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దాన్ని కార్యాన్ని వేయించమన్నారు. సాధారణంగా మేకలో కార్యం ఎంత ఉంటుంది? మహా అయితే కిలో నుంచి రెండు కిలోలు. కానీ దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చూపిన మహిమతో నూట ముప్పై మందితో కూడిన ఆ బృందంలో ప్రతి ఒక్కరికి కాలేయం ముక్క దొరికింది. ముక్క దొరకని వారంటూ ఎవరూ లేరు. ఆ సమయంలో అక్కడ ఉన్న వారందరికీ ఒక్కొక్క ముక్క చొప్పున లభించింది. అక్కడ లేని వారి కోసం కూడా వారి వాట ముక్కలు తీసిపెట్టడం జరిగింది. ఇక ఆ మేక మాంసాన్ని రెండు పెద్ద పాత్రల నిండా నింపి ఉంచారు. తర్వాత అందరూ కలిసి కడుపు నిండా భోజనం చేశారు. మరో రెండు గిన్నెల అన్నం మిగిలిపోతే దానిని ఒంటెల మీద మోపారు.